Don Media కు స్వాగతం. మహానాగు సినిమాకి క్లాప్ కొట్టి ప్రారంభించిన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. యాంత్రిక ప్రపంచంలో దైవస్మరణ మరచి దైనందిన జీవితంలో పరుగులు తీస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మహానాగు సినిమా ద్వారా దైవభక్తిని మరోసారి చాటనున్నారని రాష్ట్ర విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం రాచర్ల గ్రామంలో బుధవారం శ్రీకృష్ణాశ్రమం శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి వారిని దర్శించి పూజాది కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి వారి ఆలయ సన్నిధిలో మహానాగ సినిమా ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ఎమ్మెల్యే క్లాప్ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత తరుణంలో వస్తున్న చిత్రాలకు భిన్నంగా భగవంతుని ప్రజలందరూ కొలిచే విధంగా మహానాగు సినిమా ద్వారా చేస్తున్న ఈ ప్రయత్నాన్ని ప్రజలందరూ ఆదరించాలని ఆయన కోరారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మన డాన్ మీడియాను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
ఎమ్మెల్యే గారికి నమస్కారం చెప్తూ, ఈ రోజున భీమవరం టాకీస్ తరపున మా తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు ఆగస్టు పదిహేను అనుకుంటాను, సారథి స్టూడియోస్లో పదిహేను సినిమాలు ఒకే రోజున ఓపెన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ శ్వేతనాగు, ఈ రోజున శ్వేతనాగు మహా మహానాగు ఇక్కడ ఈ సినిమా ఓపెనింగ్ జరుగుతుంది.
మహానా
ఈ మధ్యలో దేవుడి సినిమాలకి బాగా టైం బాగా వచ్చింది నిజంగా చెప్పండి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అన్నట్టుగా కాంతారా సినిమా పెద్ద హిట్ అయింది. అలాగే మొన్నేమో మా ఆ మహానరసింహ, దాని ముందు ఇంకోటి కూడా వచ్చింది అన్న కదా, కార్తీక, అదే మన కొత్త సినిమా వచ్చింది కదా, ఏమన్నా మిరాయి మిరాయి కానీ నరసింహ కానీ కాంతారా కానీ ఇవన్నీ కూడా దేవుడికి సంబంధించిన సినిమాలు బాగా హిట్ అవుతున్నాయి.
మహానరసింహ మహానరసింహ మిరాయి మిరాయి
ఈ టైంలో ఈ టై ఈ ఈ ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం నిజంగా అభినందనీయం. ఖచ్చితంగా ఎంతసేపటికి మిషన్ గన్లు, కోర్టు కొట్టుకోటాలు, చొట్టుకోటాలు చిరాకు వచ్చేస్తుంది, కత్తులు మాకే చిరాకు వచ్చేస్తుంది, నిర్మాతలకే చిరాకు వచ్చేస్తూ ఉంది సినిమా చూడాలంటే. అటువంటిది ఇలాగా ఒక డైవర్షన్ అయిపోయి దైవత్వం మీద, మన సంస్కృతి మీద, మన సాంప్రదాయాల మీద సినిమాలు తీస్తే డెఫినెట్గా హిట్ అవుతుందని చెప్పడానికి మరి ఒకసారి కాంతారా మరొకసారి ప్రూవ్ చేసింది. ఇవాళ కాంతారా సినిమా నాలుగు వందల కోట్ల రూపాయలు ఇవాళకి వచ్చింది పది రోజుల్లోనే. అంత గొప్ప సినిమా అయిపోయింది ఇవాళ. అంటే ఆ రకంగా ఈ సినిమా కూడా పెద్ద హిట్ కావాలి. ఇందులో యాక్ట్ చేసినటువంటి హీరోలు, హీరోయిన్లకి, డైరెక్షన్కి, సాంకేతిక నిపుణులకి, డైరెక్టర్ గారికి అందరికీ కూడా నా అభినందనలు చెప్తున్నాను. మీరు ఖచ్చితంగా వంద రోజుల పండగ చేయాలి. ఈ రోజున వంద రోజుల పండుగలు కూడా తక్కువైపోయినాయి. చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా అని కాదు, సినిమా బాగుంటే జనాలు వస్తున్నారు, సినిమా బాగుంటే జనాలు చూస్తున్నారు. మీది మంచి సినిమా వాళ్ళని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish all the best again and again again. Thank you.
గ్రామంలో మా ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా మహానాగ చిత్రం ప్రారంభోత్సవం జరుపుకున్నామండి. దానికి క్లాప్ కొట్టింది మా ఎమ్మెల్యే గారు.